ఒకప్పటి ఆర్థిక రాజధాని విశాఖపట్నంని గంజాయి రాజధానిగా మార్చిన ఘనత ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని tdp జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు ధ్వజమెత్తారు. విజయనగరం జిల్లా పోలేపల్లి వద్ద బుధవారం ఏర్పాటు చేసిన navasakam బహిరంగ సభలో నారా చంద్రబాబు నాయుడు సుదీర్ఘంగా ప్రసంగించారు. హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు చిన్నాభిన్నమైన విశాఖపట్నంలో పది రోజుల పాటు ఇక్కడే ఉండి ప్రజల అండదండలతో నగరాన్ని పునరుద్ధరించామన్నారు. ఉత్తరాంధ్రలో ప్రాజెక్టులు ఎక్కడివక్కడ ఆగిపోయాయని, అభివృద్ధి పడకేసిందని చంద్రబాబు విమర్శించారు. ఇక్కడ కబ్జాలు ఎక్కువయ్యాయని, మెడ మీద కత్తిపెట్టి ఆస్తులు రాయించుకుని పరిస్థితి దాపరించిందన్నారు. ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ముప్పై ఏళ్లు వెనక్కి తీసుకుని వెళ్లారన్నారు. తన కోసం, పవన్ కళ్యాణ్ కోసం కాకుండా ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం ప్రజలు ఆలోచించాలన్నారు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ను తీసుకురావాలన్న పవన్ కళ్యాణ్ లక్ష్యాన్ని నెరవేర్చేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువతను గాలికి వదిలేసిందని, జాబ్ క్యాలెండర్ లేదని, పరిశ్రమలను పారదోలారని, tdp జనసేన అధికారంలోకి రాగానే యువతకు అండగా నిలుస్తామన్నారు.
ఈరోజు మన రాజధాని ఏదని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు మీరందరూ ఒకే మాట చెప్పారు. అమరావతి నేను ప్రపోజ్ చేసినప్పుడు అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉంటుంది, విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా IT హబ్గా ఉంటుందని మీరే సహకరించారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు చెప్పండి, మూడు ముక్కలు ఆటాడాడు ఈ ముఖ్యమంత్రి. అమరావతిని సర్వనాశనం చేశాడు ముఖ్యమంత్రి. ఈ రోజు ఇక్కడికి వచ్చి నేను వారం పది రోజుల విశాఖపట్నంలో బస్సులో ఉండి హుదూద్ తుఫాను వల్ల నష్టపోతే మళ్ళీ పూర్తిగా కోలుకున్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళాను. ఈయన రాక మునిపే రిషికొండ మొత్తం నాశనం చేసి రిషికొండ బోడిగుండగా తయారు చేసి ఒక ముఖ్యమంత్రి విలాసం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే హక్కు ఎవడిచ్చాడని మిమ్మల్ని అడుగుతున్నా. బాధ అనిపించదా అని అడుగుతున్నా. ఒక్కోసారి ఆవేదన గుండెలు పిండేసినట్టు ఉంటుంది ఇవన్నీ తలుచుకుంటే. ఏంటి అరాచకం, ఎక్కడికి తీసుకుపోతున్నారు ఇవన్నీ? అమరావతి పూర్తిగా నిర్వీర్యమైపోయింది, విధ్వంసం అయిపోయింది. ఈ రోజు యువత బంగారు భవిష్యత్తు ఉండవలసిన యువత ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో మనం చూస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి చెప్పిన పని ఒక్క పని చేశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం పెడతా అన్నాడా లేదా? జనవరిలో పెడతా అన్నాడా లేదా? పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఉండే పరిశ్రమలు పోయినాయి, మొత్తం యువత జీవితాల్ని నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు.
ఈరోజు ప్రపంచంలోనే తెలుగు యువత అగ్రస్థానంలో ఉంటే అదే ఆంధ్రప్రదేశ్లో యువత అధపాతాళంలో ఉండే పరిస్థితి వస్తా ఉంది. ఒక్క పరిశ్రమ రాలేదు, వచ్చిన పరిశ్రమలు పారిపోయినాయి, తరిమేసే పరిస్థితి వచ్చింది. ఇది చాలా బాధాకరం. నేను ఒకటే హామీ ఇస్తున్నా, యువతకు తెలుగుదేశం జనసేన అండగా ఉంటాం. ఉపాధి కల్పించే బాధ్యత, మీ భవిష్యత్తుకి భరోసా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా.